Welcome to RL13 news. Shri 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 Vasavi Kanyaka Parameswari Devi Sharannavaratri Dasara మహోత్సవములు. ఈ దసరా శరన్నవరాత్రి దసరా మహోత్సవాలు ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం జరుపుకోవడం జరుగుతుందని ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పాల్గొనాలని సంఘ సభ్యులు అన్నారు. జీవీఎంసీ 66వ వార్డు కైలాసనగర్లో ఆర్యవైశ్యుల కులదైవం అయినటువంటి శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా నవరాత్రులు 11 రోజులు ఎవరెవరు ఏ పూజలో కూర్చుంటారు అనే పుస్తకావిష్కరణ ఆర్యవైశ్య సభ్యుల గాజువాక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ నెల 22 నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు 11 రోజులు మహిళలచే ఉదయం 5:30 వాసవిదేవి సుప్రభాతం సేవ జరుపబడును. అలాగే సాయంత్రం 4 గంటల నుండి 8 గంటల వరకు అగ్ని ప్రతిష్టాపన, లక్ష్మీ గణపతి వాసవి మూల మంత్ర మహాసౌర చండీ హావచనములు, హోమములు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు ఎవరెవరు హోమంలో కూర్చుంటారనేది ఈ పుస్తకంలో వివరణ ఉంటుందని, అలాగే ఈ ప్రసాదానికి విరాళం ఇచ్చిన దాతల పేర్లు కూడా ఈ పుస్తకంలో ఉంటాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం గాజువాక సభ్యులు తాలూరి మల్లేశ్వరరావు, కులుకూరి మంగరాజు, కేసరపు సతీష్, గుంపిన రఘునాథ్ గుప్తా, పిపిఎస్ నాగేశ్వరరావు, దసరా ఉత్సవ కమిటీ సభ్యులు సన్నిధి పద్మరామమూర్తి, కోట అనంత గోపాలరావు, పాబోలు ఆంజనేయులు, హుడా వరహాల చెట్టి, చేబోలు శ్రీనివాసరావు, కోట్ల గుప్పాజీ, నంబూరు జగన్నాథరావు, కులుకూరు శ్రీనివాసరావు, కొల్లూరు రమేష్, నాగభూషణం గణేష్, గునిశెట్టి గుప్తా, వరదా కామేశ్వరరావు, కూరా రమేష్, వేదా లక్ష్మీ శ్రీను, కట్టా సత్యానందమ, గుండా శరత్చంద్ర గుప్తా, నాగమల్ల ప్రభుజీ, ఉడా చంటి, రమేష్
ఈరోజు శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి దసరా మహోత్సవాల సందర్భంగా మనం ప్రతి సంవత్సరం కూడా ఒక పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ పుస్తకంలో ఏ రోజు ఎవరెవరు పూజ చేసుకుంటారు, ఎవరెవరు శాశ్వత ఉపయోగాలు, ప్రసాదాలు, అలంకరణలు అనేది వివరాలతో కూడినటువంటి పుస్తకాన్ని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంటది. దానిలో భాగంగా ఈరోజు ఆ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ కూడా ఈ పుస్తకంలో ఉన్నటువంటి వివరాలతో ఆ టైంకి వచ్చి పూజ చేసుకుంటారనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కమిటీ శరన్నవరాత్రి ఉత్సవాల కమిటీ చైర్మన్ గోపాలరావు గారు ఎంతో వాళ్ళ టీం అంతా అనంత గోపాలరావు గారు, సన్నిధి పద్మనాభమూర్తి గారు, ఆంజనేయులు గారు, రాహుల్ శెట్టి గారు, చేబోలు శ్రీను గారు, కోట్ల గుప్తాజీ గారు, అలాగే ఇంకా పేర్లు మంది పేర్లు ఉన్నవి, అవన్నీ కూడా పుస్తకంలో ఉన్నాయి. అన్యథా భావించొద్దు, ఎందుకంటే పేర్లన్నీ కూడా మీకు తెలియదే ఉంది. అలాగే మా యొక్క గౌరవ అధ్యక్షులు, సంఘ గౌరవ అధ్యక్షులు పిపిఎస్ నాగేశ్వరరావు గారు, అధ్యక్షులు మల్లేశ్వరరావు గారు, అలాగే ట్రెజరర్ కేసర్ సతీష్ గారు, వీరందరూ సమక్షంలోనే ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరందరూ కూడా, యాక్చువల్గా మాకు ఏమైందంటే నిన్న రాత్రి 10 గంటలకు పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అందువల్ల మళ్ళీ టైం తక్కువ ఉండడం వల్ల ఈ రోజు మేము అర్జెంటుగా పెట్టడం అయింది పుస్తకం. ఎందుకంటే దాతల దగ్గరికి వెళ్ళాలి, పుస్తకాన్ని పబ్లిక్లో తీసుకెళ్ళాలి కాబట్టి దసరా ఉత్సవాలు దగ్గర ఉండడం వల్ల ఇలా జరిగింది. అందరూ కూడా ఒకటే మేము చెప్పేది, ఏదన్నా వాట్సాప్లోనే వస్తుంది, కొంతమంది ఫోన్లు కూడా వస్తుంటాయి. అలాగే కొంతమంది రాని వాళ్ళకి కూడా మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పి ఈ దసరా ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలు తీసుకోవాలి. అలాగే చాలా మంది దాతల్ని ఈ సందర్భంగా మాకు ఈ అమ్మవారికి
ఈ రోజున దసరా నవరాత్రుల ఉత్సవం సందర్భంగా మనము బుక్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. 15వ తారీఖున ప్యాంప్లెట్ ఒకటి రిలీజ్ చేశాము. ఈ రోజున పుస్తకాన్ని ఒకటి రిలీజ్ చేస్తున్నాము. ఈ రిలీజింగ్కి మన నాయకులు దసరా ఉత్సవ కమిటీగా నన్ను చైర్మన్గా చేస్తూ, పద్మనాభమూర్తి గారిని కో చైర్మన్గా, అలాగనే పాబోలు ఆంజనేయులు ట్రెజరర్గా, ఉడావరహాల శెట్టి ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా, చేపుల శ్రీనివాసరావు గారు కో చైర్మన్గా, కోట్ల గుప్తాజీ కో ట్రెజరర్గా, అలాగనే నాకు సహాయ సహకారాలు ఇస్తున్న కామేష్ గారు, సాయిరామ్ గారు, వీళ్ళందరూ కూడా, పప్పతి సూర్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మళ్ళా ఈ కార్యక్రమానికి కలెక్షన్ వాడి చేయడానికి, అడ్వర్టైజ్మెంట్ చేయించడానికి కూడా వీళ్ళందరూ నాకు సహాయ సహకారాలు అందించారు. వారికి నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. నాకు ఈ అవకాశం కల్పించిన ఆ వాసవి మాతకు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి నా కృతాభినందనలు తెలుపుకుంటున్నాను.
గాజువాక ఆర్యవైశ్య ఈ సంవత్సరం మా కమిటీ ఏర్పడిన 2 నెలలకి కార్యక్రమం వచ్చినా కూడా గోపాలరావు గారు, పెద్దలు బొమ్మనామూర్తి గారు భుజస్కంధాల మీద వహించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు వాళ్ళకు ఇంకోసారి అభినందనలు తెలుపుతూ, సభ్యులందరినీ కూడా ఈ అన్ని రోజులు అన్ని కార్యక్రమాలకి పొద్దున్న నుంచి రాత్రి దాకా పార్టిసిపేట్ చేసి ఘనంగా నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
గాజువాక ఆర్యవైశ్య సంఘం వారు మరియు గాజువాక వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు ఈ నెల 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం 11 రోజుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉభయదారులు, అలంకరణదాతలు, ప్రసాదదాతలు, అలాగే మామూలు ప్రసాదదాతలుగా కొంతమంది విరాళాలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క పేర్లు నమోదు చేస్తూ ఈ రోజుని ఈ బుక్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే వాసవిమాత యొక్క ఆశీస్సులు పొందుతున్నటువంటి గాజువాకలో ఉన్న ప్రత్యేకంగా ప్రధానంగా ఉన్నటువంటి షాపింగ్ మాల్స్ వారు, అలాగే వాసవిమాత ఆశీస్సులు పొందుతున్నటువంటి వారు కూడా ఈ బుక్లెట్లో విరాళాలు ఇచ్చి వారి యొక్క యాడ్లు ఇవ్వడం జరిగింది. అలాగే మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ యొక్క ప్రాజెక్టుకి గోపాలరావు గారు వారి టీం చాలా కష్టపడి ఈ యొక్క బుక్ని అతి తొందరగా తయారు చేసి దసరా ఉత్సవాలకు ముందుగా ఈ యొక్క బుక్ రిలీజ్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. మరొక విషయం ఏంటంటే ఉభయదారులు అందరూ కూడా అలాగే డోనర్స్ అందరూ కూడా గమనించాల్సిన విషయం, ఇందులో ఎక్కడైనా చిన్న చిన్న తప్పులుంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ వల్ల చిన్న చిన్న తప్పులు జరగడం అన్నది కామన్. దాన్ని అన్నిదా భావించకుండా వాసవిమాత ఆశీస్సులు పొందుతూ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని గాజువాక ఆర్యవైశ్య సంఘానికి అలాగే వాసవిమాత యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మీడియా ద్వారా మరొకసారి తెలియజేసుకున్నాను. అందరూ కూడా ఈ 11 రోజులు వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. జై వాసవి.
గాజువాక ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. 22/9/2025 సోమవారం నుంచి 2/10/25 గురువారం వరకు కూడా ఈ ఉత్సవాలు 11 రోజుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పటికే కమిటీ వారంతా కూడా గోపాలరావు గారి తాలూకా దీని అధ్యక్షుల నిమిత్తం ప్రోగ్రాం చైర్మన్ అనంత గోపాలరావు గారి ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ అహర్నిశలు కృషి చేసి ఈ బుక్లెట్ రిలీజ్ కోసం మరి డొనేషన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళు సేకరించడం, వాళ్ళ పేర్లు సేకరించి ధనాన్ని సేకరించి ఎంతో అత్యంత వైభవంగా ఆయన 3 సంవత్సరాలు బట్టి ఆయన చేస్తున్నారు. ఎంతో వైభవంగా మరి ఎక్కడ ఏ తేడా లేకుండా చేస్తున్నారు. అంతకంటే ఇంకా మరి దిగ్విజయంగా జరగాలని ఈ శరన్నవరాత్రి మహోత్సవాల్లో మరి ఆర్యవైశ్య సంఘంలో కీలక పాత్ర వహిస్తున్నటువంటి.